హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. ఇప్పుడైతే మనం ఒక ప్రముఖ పుణ్యక్షేత్రాన్ని అయితే దర్శించుకుందాం. నేనైతే శ్రీశైలం వెళ్ళానండి. శ్రీశైలంకి దగ్గరలోనే ఉంది ఈ ఆలయం. ఇప్పుడు మనం శ్రీశైలం నుంచి అయితే బయలుదేరాము. ఈ వెళ్ళే దారిలో అయితే ఇది కొండండి, కనిపించేదంతా కూడా కొండ. అటు ఇటు కొండుంది, మధ్యలో దారి ఉంది. అంటే మధ్యలో కొండని కొట్టేశారనమాట. ఇట్లా రోడ్డు ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది చూడటానికి. ఇప్పుడు మనం వెళ్ళే ఆలయం దగ్గరకైతే వచ్చేసామండి. ఇప్పుడు మనం వెళ్ళే ఆలయం కొండపైన ఉంటుంది. కొండపైన ఉన్న ఆలయంలో ఆ శివయ్య ఉంటారండి. మీకు కనిపిస్తుంది చూడండి వీడియోలో. దూరంగా కొండపైన ఉన్న ఆలయమే ఇది. అక్కడికి వెళ్తున్నాం. కింద శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారైతే కొలువై ఉంటారు. అంటే కొండ కిందనమాట. శ్రీచక్రంపై రాక్షస ఆగమం ప్రకారం నిర్మాణం జరిగిన ఏకైక శివాలయం కదంబ వృక్ష వనవాసిని శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి కొలువైయున్న మహాక్షేత్రం త్రిపురాంతకం. ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా శ్రీచక్రంపై నిర్మించబడిన ఏకైక శివాలయం. ప్రపంచంలో ఏ శివాలయంలో పూజ చేయించుకున్నా ఈ స్వామివారి నామం ఉచ్చరించవలసిందే. అలాంటి పౌరాణిక చారిత్రక ప్రాముఖ్యత కలిగి శ్రీశైలంకు తూర్పు ద్వారంగా విరాజిల్లుతున్న శైవ శాక్తేయ క్షేత్రాలలో అత్యంత ప్రాధాన్యత పొందిన మహిమాన్విత క్షేత్రం త్రిపురాంతకం. మనమిప్పుడు ఈ ఆర్చి లోపల నుంచే కొండపైకి వెళ్లాల్సి ఉంటుంది. అతి సుందరమైన ప్రశాంతమైన వాతావరణంలో అయితే ఈ క్షేత్రం ఉందండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. ఈ క్షేత్రం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండలం త్రిపురాంతకం గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో కుమారగిరి అనే పర్వతంపై స్వామివారు స్వయంభువుగా వెలసారు. ఇక్కడ కనిపిస్తున్నవి స్వామివారి పాదాలండి. ఒకసారి మీరు కనులారా వీక్షించి ఓం నమః శివాయ అనైతే కామెంట్ చేయండి. మహిమాన్విత త్రిపురాంతక క్షేత్ర విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ దేవాలయ చరిత్ర విషయానికి వస్తే పురాణాల ప్రకారం త్రిపురాసురుల సంహారం జరిగిన రాక్షస ఆగమం ప్రకారం నిర్మితమైన ఏకైక దేవాలయం ఈ త్రిపురాంతక మహాక్షేత్రం. ప్రపంచంలోని ఏ దేవాలయం లోపలికి ప్రవేశించాలన్నా తూర్పు ఉత్తర ద్వారం ద్వారా ప్రవేశిస్తారు. కానీ ఇది రాక్షస ఆగమం ప్రకారం నిర్మించినందున దక్షిణ ద్వార ప్రవేశం ఉన్నది. ఇక్కడ స్వామివారిని దర్శించడానికి మనం దక్షిణ ద్వారం ద్వారా వెళ్ళి దర్శించవచ్చు. సాధారణంగా శివాలయం నిర్మాణం, శివలింగ ప్రతిష్టలు దేవతలు కానీ, మునులు కానీ, మనుషులు కానీ చేస్తారు. కానీ ఇక్కడ త్రిపురాసురులు అనే రాక్షసులు స్వామివారి కోసం ఘోర తపస్సు చేసి స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠింపచేశారు. వాళ్ళ రాక్షస ప్రవృత్తిచే స్వామివారు అమ్మవారి సహాయంతో వారిని ఇక్కడ హతమొందించారు. అందుకే స్వామివారిని త్రిపుర హంతకః త్రిపురాంతకేశ్వర స్వామి అని పిలుస్తారు. తారకాసురులను సంహరించే సమయంలో సాక్షాత్తు ఆ పరమశివుడికి బాలా త్రిపుర సుందరి సహాయం చేసింది. ఇందుకోసం ఓ యాగకుండం నుంచి ఆ బాలా త్రిపుర సుందరి స్వయంభువుగా ఉద్భవించింది. ఆ ఘటన జరిగిన ప్రాంతం నేడు ఒక పుణ్యక్షేత్రంగా మారి విరాజిల్లుతోంది. తారకాసురుని కుమారులైన తారాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటారు. ఇందుకోసం బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసి అమిత బలవంతులుగా మారుతారు. అంతేకాకుండా వారు బంగారం, వెండి, ఇనుముతో 3 నగరాలు నిర్మించుకొని ఆకాశయానం చేస్తూ ఉంటారు. అవి 3 ఒకే వరుసలో వచ్చినప్పుడు ఒకేసారి 3 బాణాలను ప్రయోగించి వాటిని ధ్వంసం చేస్తేనే వారికి చావు ఉంటుంది. ఇలాంటి విచిత్ర వరగర్వంతో వారు లోకకంటకులుగా మారిపోతారు. దేవతలను, ఋషులను నానా బాధలు పెడుతుంటారు. దీంతో దేవతలు, మునులు ఈశ్వరుడిని ప్రార్థించి తమను రక్షించాల్సిందిగా వేడుకుంటారు. బ్రహ్మవరం పొందిన ఆ రాక్షసులను సంహరించాలంటే తనకు అపూర్వ రథము, అపూర్వ బాణాలు కావాలని చెబుతాడు ఈశ్వరుడు. దీంతో విశ్వకర్మ జగత్తత్వంతో రథాన్ని, వేదతత్వంతో గుర్రాలను, నాగతత్వంతో పాగ్గాలను, మేరుశిఖర తత్వంతో ధనస్సుని, వాసుకి తత్వంతో వింటినారిని, సోమ విష్ణు వాయుతత్వాలతో 3 బాణాలను తయారు చేస్తాడు. ఇక ఆ రథానికి బ్రహ్మ స్వయంగా రథసారథి అవుతాడు. దీంతో పరమశివుడు తారాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షులపై యుద్ధానికి వెళ్తాడు. అయితే భీకర యుద్ధంలో ఎంత ప్రయత్నించినా ఆ ముగ్గురు రాక్షసులను సంహరించలేకపోతాడు పరమేశ్వరుడు. విల్లు నుంచి సంధించిన బాణాలు ఆకాశంలో ఎగురుతున్న నగరాలను ఛేదించలేకపోతాయి. అంతేకాకుండా ఆ రాక్షసుల తపః ప్రభావంతో ఆ రథం భూమిలోకి కుంగిపోతుంది. దీంతో పరమశివుడు ఆది పరాశక్తిని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ పరాశక్తి తన ప్రతిరూపమైన బాల త్రిపుర సుందరిని అక్కడికి వెళ్ళి పరమశివుడికి యుద్ధంలో సహాయం చేయవలసిందిగా ఆదేశిస్తుంది.
దీంతో బాల త్రిపుర సుందరి ఒక యాగకుండం నుంచి బయటకి వచ్చి శివుడు ధరించిన విల్లులోకి ప్రవేశిస్తుంది. దీంతో శివుడు ఆకాశంలో ఎగురుతున్న 3 నగరాలను ఛేదించి ఆ రాక్షసులను సంహరిస్తాడు. అటుపై బాలా త్రిపుర సుందరి ధనస్సు నుంచి బయటకు వస్తుంది. తనకు యుద్ధంలో సహాయం చేసినందుకు ఏదైనా వరం కోరుకోవలసిందిగా ఆ పరమశివుడు బాలా త్రిపుర సుందరికి చెబుతాడు. దీంతో ఈ సృష్టి ఉన్నంత వరకు మీరు ఇక్కడ ఈ త్రిపురాంతకుడిగా ఉండిపోవాలని కోరుకుంటుంది. ఈ క్షేత్రం త్రిపురాంతకంగా ప్రసిద్ధి చెందాలని కూడా కోరుకుంటుంది. ఇందుకు పరమేశ్వరుడు సంతోషంగా అంగీకరిస్తాడు. అంతేకాకుండా యుద్ధంలో తనకు సహాయం చేసిన బాలా త్రిపుర సుందరిని సేవిస్తే అన్నింటా విజయం కలుగుతుందని చెప్తాడు. అందుకే ఏదైనా ఒక కార్యం ప్రారంభించే ముందు ఇక్కడకు చాలామంది వచ్చి అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. మనం ఏ పని చేయాలి అన్నా కూడా ముందు ఇక్కడికి వచ్చి అమ్మవారిని గనక దర్శించుకున్నట్లయితే మనం చేసే పనిలో మనకి విజయం కలుగుతుంది. బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయాన్ని ఆనుకొని నిత్య అన్నదాన సత్రాలు కూడా ఉన్నాయండి. శ్రీశైలం 4 ద్వారాల్లో త్రిపురాంతకం తూర్పు ద్వారం. ఇక్కడ ఆలయం చిన్న కొండపై ఉంటుంది. 4 వైపులా 4 గోపురాలు ఉంటాయి. గర్భగుడిలో స్వామివారు లింగ రూపంలో ఉంటారు. ఇక్కడ శివలింగం పైభాగంలో ఒక అంగుళం లోతు గుంట ఉంటుంది. ఆ గుంటలో నీరు ఎల్లవేళలా ఉండడం విశేషం. ఇక ఆలయ ప్రాంగణంలో ఒక చీకటి గుహ ఉంది. ఇప్పుడు మనం ఆ చీకటి గుహలోకే వెళ్తున్నాము. వెళ్ళాలి అంటే కొంచెం భయంగానే ఉంది. అంటే మొత్తం చీకటిగా ఉంది, ఎవ్వరూ లేరు, గబ్బిలాలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడైతే ఒక సొరంగ మార్గం ఉందండి. మనం టార్చ్ లైట్ వేస్తే కనిపిస్తుంది. అంటే మొత్తం మూతబడిపోయింది, అంత క్లారిటీగా అయితే ఏం కనిపించట్లేదు. కాకపోతే చీకటిగా ఉంది కాబట్టి ఏం అర్థం కావట్లేదు. ఇక్కడి నుంచి శ్రీశైలానికి వెళ్ళడానికి ఒక సొరంగ మార్గం అయితే ఉందంట. అప్పట్లో మునులు ఋషులు దీని లోపల నుంచే శ్రీశైలానికి వెళ్ళేవారంట. ఈ సొరంగ మార్గం ద్వారా శ్రీశైలం వరకు వెళ్ళేవారట. ఈ ఆలయానికి దగ్గరగా ఉన్న చెరువులో బాలా త్రిపుర సుందరీదేవి ఆలయం ఉంది. ఈ ఆలయం శ్రీచక్ర ఆకారంలో ఉంటుంది. ఇక బాలా త్రిపుర సుందరి ఆవిర్భవించిన యాగకుండాన్ని ప్రస్తుతం నడబావి అంటారు. అమ్మవారిని దర్శించాలంటే 9 మెట్లు దిగి వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తున్న వృక్షమే కదంబ వృక్షం అండి. దీనికి మనం ముడుపు కట్టి 5 లేదా 9 లేదా 11 ప్రదక్షిణాలు చేసి మన మనసులో ఉన్న కోరిక గనక కోరుకున్నట్లయితే ఖచ్చితంగా తీరుతుంది అని ఇక్కడ ఉన్నవారైతే చెప్తున్నారండి. ఈ కదంబ వృక్షాలు మనకి కాశీలో కనిపిస్తాయంట, తరువాత ఇక్కడే ఉన్నాయి అని చెప్తున్నారు. పుష్పాలైతే నాకు కనిపించలేదు, కానీ ఇదైతే కదంబ వృక్షం అంట. ఇక్కడ చాలామంది కూడా ముడుపులైతే కట్టున్నారనమాట. వివాహం జరగకపోయినా, అలాగే వివాహమై చాలా కాలమై సంతానం కలగకపోయినా కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మి భక్తి శ్రద్ధలతో గనక ముడుపు కట్టినట్లయితే ఖచ్చితంగా జరుగుతుంది అని ఇక్కడ ఉన్నవారైతే చెప్తున్నారు. స్కాంద పురాణంలో శ్రీశైల ఖండంలో ఈ క్షేత్ర ప్రస్తావన గురించి అయితే ఉంది. మనం అమ్మవారిని దర్శించుకోవాలి అంటే 9 మెట్లు దిగి వెళ్ళాలండి. మనం సాధారణంగా ఏ అమ్మవారి ఆలయంలో అయినా సరే మనం నేరుగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వస్తాం కదా, కానీ ఇక్కడ అలా కాదు, మనం కిందకి దిగి వెళ్ళాల్సి ఉంటుంది. అమ్మవారు కింద ఉంటారన్నమాట. వెనక స్వయంభువుగా వెలసిన అమ్మవారు ఉంటారు, శక్తిపీఠం. ముందర వచ్చేసి అమ్మవారి విగ్రహం అయితే ప్రతిష్ఠించి ఉన్నారు. నేనైతే వీడియో తీయలేదు, లోపలికి కెమెరాలో లేదు కాబట్టి, అంటే మొబైల్ అయితే తీసుకెళ్ళాం కానీ అక్కడ తీయకూడదు అని రాస్తున్నారు, అందుకనే నేనైతే తీయలేదు. పూర్వం ఇక్కడ ఎక్కువ జంతు బలులు ఉండేవి. అందుకు నిదర్శనంగా ఇక్కడ దాదాపు అర్ధ అడుగు లోతు, 2 అడుగుల వ్యాసం గల రాతి పాత్ర అయితే ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అదే. జంతు బలులు ఎంత రక్తం ఇందులో వేసినా సరే, మనం బలిచ్చిన జంతువుల రక్తం ఎంత వేసినా కూడా ఇది నిండేది కాదని ఇక్కడ ఉన్నవారు చెబుతున్నారు. ఇది ఇక్కడ విశేషం కూడా అంట. అమ్మవారి ఆలయం బయట చెరువు కట్ట మీద కదంబ వృక్షాలు కనిపిస్తాయి. వారణాసి తరువాత కదంబ వృక్షాలు కనిపించే పుణ్యక్షేత్రం ఇది మాత్రమే. అందువల్లే అమ్మవారిని కదంబ వనవాసిని అని పిలుస్తారు. మరి ఇంతటి అద్భుతమైన పుణ్యక్షేత్రాన్ని మీరు చూడాలి అనుకుంటున్నారా? మరి ఎలా చేరుకోవాలి అంటే ప్రకాశం జిల్లాలోని మార్కాపురానికి 40 కిలోమీటర్ల దూరంలో గుంటూరు కర్నూలు జాతీయ రహదారిపై త్రిపురాంతకం ఉంటుంది. శ్రీశైలం నుంచి దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. బస్సు సౌకర్యం కూడా ఉంటుందండి. కాకపోతే ఇక్కడ ఉండడానికి వసతి అంతగా బాగోదు. చూసారు కదా అండి అద్భుతమైన పుణ్యక్షేత్రాన్ని. మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam. ఓం నమః శివాయ.